అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజులు అవుతుంది కదా మనం మిద్దె తోటలో వీడియోలు అయితే షూట్ చేయక, మన మొక్కలు ఎలా ఉన్నాయో చూపించాక. ఈ మధ్య అయితే వర్షాలు బాగా పడుతున్నాయి కదా తెలంగాణలో అయితే. నేనైతే నాకు తెలిసినంత వరకు ఇంత వర్షం అయితే ఎప్పుడు చూడలేదు తెలుసా మా కామారెడ్డిలో. అసలు నేనైతే షాక్ అయిపోయాను. మేమైతే బతుకమ్మ పండగకి బతుకమ్మ వేయడానికి వెళ్ళాలి అంటే కామారెడ్డి చెరువులో చాలా లోపలి వరకు నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. కానీ మొన్న వచ్చినటువంటి వర్షాలకి మా వాళ్ళందరూ అన్నారనమాట, ఆకాశానికి రంధ్రం పడితే ఎలానైతే నీళ్ళు కింద పడిపోతాయో అంత ఎక్కువగా వచ్చిందమ్మా వర్షము అని చెప్పారు. అప్పుడు అనిపించింది అసలు ఈ యొక్క వరద బీభత్సవము, తర్వాత ఈ యొక్క భూకంపాలు ఇవన్నీ ఈ సంవత్సరంలో చాలా ఎక్కువగా వస్తున్నాయి కదా, అసలు అవన్నీ రాకుండా ఉండాలి దేవుడా అనిపించింది. అంటే ఒక దాని తర్వాత ఒక విపత్తు వస్తూనే ఉంది కదా. మనకి మొన్న కూడా చెప్పారన్నమాట, ఆగస్టులో ఇలా ఒకటి ఏదో ఒక బీ బీభత్సం జరుగుతుంది అని విన్నాను యూట్యూబ్లో. అవునా, ఏం జరుగుతుందా అని భయమేసింది. అసలు ఎక్కడ చూసినా కానీ మొత్తం అంతా కొట్టుకుపోవడమో ఉంది. అది చూసాక అనిపించి, మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే కామారెడ్డిలో నీళ్లు లేక ఎంత కష్టపడే వాళ్ళమో తెలుసా. ఎండాకాలం వస్తే వాటర్ ట్యాంక్స్ దగ్గర లైన్లో నిలబడి బిందెలతో కొట్టుకుంటూ నీళ్లు పట్టుకునే వాళ్ళం. కొంచెం వాన వచ్చింది అంటే మనకి బిల్డింగ్ పై నుండి వచ్చేటువంటి వాటర్ వచ్చే పైప్కి మేము వేరే పైప్ కనెక్ట్ చేసుకొని కింద ట్యాంకులలో డ్రమ్లలో నింపి పెట్టుకునే వాళ్ళం తెలుసా. అవే వాటర్ వన్ ఏంటి గిన్నెలు తోముకోవడానికి, బట్టలు పిండుకోవడానికి, స్నానాలు చేయడానికి కూడా వాడుకున్నాం. వాన వస్తుంది అంటే మిద్దె మొత్తం అంతా నీట్గా ఊడ్చిపెట్టుకునే వాళ్ళం. వచ్చే నీళ్ళు తెల్లగా వస్తాయని నీటిని అంత కష్టంగా దాచిపెట్టుకునే వాళ్ళం. అలా నీటిని కష్టంగా దాచిపెట్టుకునేటువంటి కామారెడ్డి ప్రజలు ఆ నీటి వరదలో కొట్టుకుపోతూ ఉంటే అనిపించింది అసలు రోజులు ఎప్పుడు ఒకే రకంగా ఉన్నాయి కదా అనిపించింది. కానీ దానివల్ల రైతులు చాలా నష్టపోయారు, ప్రజలు కూడా చాలా నష్టపోయారు. ఎందుకంటే ఇంట్లో ఉన్నటువంటి సరుకులు కావచ్చు, ఇంట్లో ఉన్న ఏ టు జెడ్ అన్నీ తడిచిపోయాయి కదా. మళ్ళీ మన లైఫ్ జీరో నుండి స్టార్ట్ చేయాల్సింది. అలాంటి పరిస్థితి ఎవ్వరికీ రావద్దు దేవుడా అనిపించింది. ఏదైనా అతి జరిగితే చాలా కష్టం కదా. అతివృష్టి అయినా కష్టమే, అనావృష్టి అయినా కష్టమే. ఎండలు బాగా కొట్టి మొత్తం మట్టి అంత బీటలు వాసినా కష్టమే, నీరు లేకుండా బతకలేం. అలా నీళ్ళు ఎక్కువ వచ్చినా బతకలేం కదా. జీవితంలో ఏదైనా కానీ సమపాలలో ఉండాలి, అప్పుడే జీవితం అంటే హ్యాపీగా ఉంటుంది అనిపించింది. అయితే నేనైతే ఇప్పుడు మన మిద్దె తోటలో కొన్ని మొక్కలు చూస్తూ దొండకాయలు అయితే తెంపుకుందాము. ఈ యొక్క వినాయక చవితికి అయితే పాపం కామారెడ్డి వాసులకైతే అసలు పండగ జరుపుకున్న ఫీలింగే అనిపించలేదు. ఎందుకంటే పండగ రోజే కదా మనకి వరద బీభత్సం చేసింది. యాక్చువల్గా అప్పటి వరకు ఏమీ లేనటువంటి వాన ఒక రెండు మూడు గంటలనే చాలా వరదనైతే ఎక్కువ వచ్చింది అని చెప్పారనమాట. రైల్వే ట్రాక్స్ కూడా కొట్టుకుపోయాయి అని చెప్పారు. మనకు తెలిసిన వాళ్ళు రైల్వే ట్రాక్స్ పక్కన ఉంటారనమాట, స్టేషన్ పక్కన అన్నారనమాట. అమ్మ కవితమ్మ అసలు రైల్వే ట్రాక్స్ కూడా మొత్తం కొట్టుకుపోయాయి, అంత బీభత్సం ఎప్పుడు చూడలే మన కామారెడ్డిలో అని. నిజమే, నాకు తెలిసినంత వరకు కూడా ఎప్పుడు అంత వాన రాలేదు తెలుసా. అలాంటి పరిస్థితి మళ్ళీ ఇంకెప్పుడు రావద్దు దేవుడు అనిపించింది. ఏదైనా ఎంతవరకు కావాలి అంతవరకే రావాలి దేవుడు అనిపించింది. ఎందుకంటే పాపం రైతులు కూడా వాళ్ళ యొక్క పంట పొలాలు మొత్తం కొట్టుకుపోయాయి తెలుసా. మా అన్న కాల్ చేశాను అనమాట, మనకి యూట్యూబ్లో అక్కడక్కడ వీడియోస్ చూశాను, ఏంటంటే కాళ్ళు కొట్టుకుపోతున్నాయని. ఆ వీడియో చూడగానే మా అన్న వాళ్ళ షాప్ అక్కడే ఉంటుంది అనమాట, మా అన్నయ్యది ఆటోమొబైల్స్ అనమాట, దగ్గర ఉంటుంది. కాల్ చేస్తే లేదులే అమ్మ, మన పక్క షాప్ అది, మనది కొంచెం హైట్లో ఉంటుంది, మన షాప్ వరకు కూడా వాటర్ వచ్చాయి కానీ అంత ఎక్కువగా రాలేదు అని చెప్పారు. ఎవరైనా అందరూ బాగుండాలి కదా, ప్రతి మనిషి మనం కష్టపడి రూపాయి సంపాదించుకోవడమే కదా కోసమే కదా, అయ్యో అనిపించింది. లాస్ట్ ఇయర్ కూడా అక్కడ కొంచెం వచ్చిందంటే కానీ ఇంత రాలేదమ్మా అని చెప్పిండు అనమాట మా అన్న. అయితే ఇప్పుడైతే మనము దొండకాయలు తెంపుకుందాము. ఫ్రూట్ ఫ్లైస్ రాకుంటే బాగుండు అని ఆలోచిస్తున్నాను. తర్వాత ఇదిగోని మనము రోజు వినాయకుడికి తర్వాత ఇంట్లో పూజ చేసేటప్పుడు వాడినటువంటి పూలు ఉంటాయి కదా, అవి పెడుతున్నాను. ఫ్రెండ్స్ ఇంకొక చిన్న రిక్వెస్ట్, ఒకవేళ మీరు నా ఛానల్ చూసేవాళ్ళు, మనము ఇంట్లో ఇప్పుడు వినాయకుడిని పెట్టుకున్నప్పుడు వినాయకుడితో పాటు పత్రి పెడతాము. ఒక ఐదు రోజులు కావచ్చు, కొంతమంది తొమ్మిది రోజుల వినాయకుడిని ఇంట్లో ఉంచుకున్నప్పుడు రోజు పెట్టినటువంటి పువ్వులు ఉంటాయి కదా, అవి చాలామంది ఏం చేస్తారు, వినాయకుడి దగ్గర పెద్ద వినాయకుడి దగ్గర తీసుకుపోయి పెట్టేస్తారు కదా. వాళ్ళు ఏం చేస్తారు, అవన్నీ కూడా వినాయక నిమజ్జనం చేసేటప్పుడు అవన్నీ కూడా తీసుకెళ్ళి చెరువులో కలిపేస్తూ ఉంటారు. కానీ అలా చేస్తే మనము వాటర్ని కలుషితం చేసినట్టు అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మనం దేవుడికి పెట్టేటువంటి పువ్వులు కావచ్చు, పెద్ద వినాయకుడి దగ్గర పెట్టేటువంటి పువ్వులు కావచ్చు, పత్రి కావచ్చు, వాటి అన్నింటిని తీసుకెళ్ళి చెరువులో కలపకుండా అలా మీరు ప్లాస్టిక్ వేస్ట్ అంతా సపరేట్ చేసి దేవుడికి పెట్టినటువంటి పువ్వులు, పత్రి అక్కడ వినాయకుడి దగ్గరికి తీసుకొచ్చిన వాళ్ళందరివి కూడా ఒక బ్యాగ్లో కలెక్ట్ చేసి వాటిని కిచెన్ కంపోస్ట్ లాగా కంపోస్ట్ లాగా మార్చి మొక్కలకు వేసేయండి. చాలా మంచిది, ఎరువుగా మారుతుంది. మిద్దె తోట ఉన్న వాళ్ళు లేదు అంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఈ ఈ మధ్య అందరికీ మొక్కలు ఉంటున్నాయి కదా, ఆ మొక్కల్లో డైరెక్ట్ వేసేసేయండి, అవే కంపోస్ట్ అయిపోతాయి. నీళ్ళలో మాత్రం వేయకండి ప్లీజ్, ఎందుకంటే నీటిని మనము కలుషితం చేసాం, దాని ద్వారా మనకు చాలా వరకు అంటు రోగాలు వస్తూ ఉంటాయి, చాలా డిసీజెస్ వస్తూ ఉంటాయి. మనము నీటిని కలుషితం చేయకుండా ఉంటే కొంతవరకు మనము కాపాడిన వాళ్ళం అవుతాము. ఏమో నాకు చెప్పాలనిపించింది చెప్తున్నాను. ఈసారి కూడా నేను మా వాళ్ళతో అదే చెప్దాం అనుకున్నాను. మన వినాయకుడి దగ్గరికి వచ్చినటువంటి పత్రిని, పువ్వులని అవి తీసుకుపోయి అక్కడ వేయకుండా, నీటిని కలుషితం చేయకుండా మనం దాన్ని కిచెన్ కంపోస్ట్గా మార్ మార్చుకొని దాన్ని అట్లే క్యాప్ మంచి కవర్ని మూత కట్టేసి ఒక వారం పది రోజులు పక్కన పెట్టేసామనుకో అదే కంపోస్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్. అప్పుడు దాన్ని తీసేసి మట్టిలో వేసేసుకోవచ్చు, బాగుంటుంది. ఇదిగోండి మన వంకాయలు ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో వస్తుందని చెప్పాను కదా, ఇదిగోండి ఇది బ్లాక్ వచ్చేసింది. ఇంకొన్ని మధ్య అసలు ఎండ అనేదే ఉండట్లేదు కదా మొక్కలకి. ఎండ లేకపోతే మొక్కలకి ఏంటంటే పెస్ట్లు ఎక్కువగా వస్తాయి, గుర్తుపెట్టుకోండి. నీమ్ ఆయిల్ స్ప్రే చేద్దాం అనుకుంటున్నాను. రోజు ఇంట్లో ప్రసాదాలు చేయడము, తర్వాత వచ్చేసి ఈవినింగ్ కాగానే వినాయకుడి దగ్గరికి వెళ్ళేసి వచ్చేసరికి నైట్ లేట్ అయిపోతుంది అనమాట. అసలు అఖిల్కి చదివించడానికి కూడా కుదరట్లేదు. అయితే ఈరోజు ఏం చేసామనుకున్న మొక్కలకి ఈ మొక్కలు చూపిస్తే చూడండి, పువ్వులు ఎంత ముద్దుగా అనిపిస్తాయో. ఇదిగోండి ఇలా మంచిగా అనిపిస్తుంది తెలుసా పువ్వులు. ఇలా చిన్న మొక్కలైనా పువ్వులు మంచిగా వస్తే చాలా బాగా అనిపిస్తుంది కదా. మొక్కలకైతే ఈరోజు నేను లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. మొక్కలకి మనం ఎంత మంచిగా లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తే అవి అంత మంచిగా వస్తాయి తెలుసా. ఇదిగోండి ఇప్పుడు ఇలా కవర్లో తెచ్చుకున్నటువంటి పువ్వులను ఇట్లే కవర్కి మూత కట్టేసి పక్కన పెట్టామనుకో నాలుగైదు రోజుల వరకు మినిమం వారం రోజుల డికంపోజ్ అయిపోతుంది తెలుసా. వాటర్ పోకుండా దానికి నాటు గట్టిగా వేసేసుకోవాలి అంతే. దేనినైనా మనము కలుషితం చేయకుండా ఉంటే ఆ యొక్క ప్రకృతి కూడా మనకి విలయ తాండవం చేయదు. మనం చేసినటువంటి తప్పుల వల్లనే మనం ఈరోజు ఇన్ని కష్టాల పాలవుతున్నాము అనిపిస్తుంది. ఎందుకంటే వాన వస్తే ఆ యొక్క వాన నీళ్ళు పోవడానికి సోర్స్ లేకుండా చేసేసాం మనమే కదా. చెరువులు ఉండాల్సిన ప్లేస్లో మనం ఇల్లులు కట్టేసుకుంటున్నాము. అప్పుడు వర్షం వచ్చినటువంటి నీళ్ళు ఎక్కడికి పోతాయి? ఆ చెరువు ఎక్కడుందో అక్కడికే వచ్చేస్తుంది. అక్కడ మనం ఇండ్లు కట్టుకుంటాం కాబట్టి ఆ ఇండ్లలోకి నీళ్ళు వస్తున్నాయి. ఏమంటారు చెప్పండి, అవునా కాదా? ఈ మధ్య తెలంగాణలో చాలా అంటే చాలా, సిద్దిపేటలో కావచ్చు, సిద్దిపేట చుట్టుపక్కల కూడా చాలా ప్లేసెస్లో యాక్చువల్గా కొన్ని ప్లేసెస్లో ఏమో చెరువు కట్టలు తెగిపోయినాయి అంటే, కొన్ని ప్లేసెస్లో చెరువు కట్టలు తెగిపోకపోయినా వచ్చిన వానకి మొత్తం ఇళ్ళలకు నీళ్ళు వచ్చేసాయంట. అంటే అంత వాన వచ్చే అంటే సంవత్సరంలో పడాల్సిన వాన ఒక్క రోజులో మూడు గంటల్లో పడితే ఎలా ఉంటుంది చెప్పండి? బీభత్సమే కదా. మనం రెండు రోజులు తినాల్సిన ఫుడ్ ఒక్క రోజు ఒక్క పూటలో తినమంటేనే తినలేము. అట్లాంటి మూడు వందల అరవై ఐదు రోజుల్లో పడాల్సిన వాన మూడు రోజుల్లో పడింది అనుకోండి, ఇంకెలా ఉంటుంది? అందుకు కారణం మనమే గుర్తుపెట్టుకొని ప్రకృతిని కాపాడదాం. అప్పుడు ప్రకృతి మనని కాపాడుతుంది. ప్రకృతిని కాపాడేటువంటి బాధ్యత మనది. మనం ప్రకృతిని ఎంత మంచిగా చూసుకొని దాన్ని ఎంత మంచిగా గౌరవం చేస్తే ఆ యొక్క ప్రకృతి కూడా మనల్ని మంచిగా హాయిగా తన ఒడిలో పెట్టుకొని మంచిగా జోలపాడుతుంది. లేదనుకోండి మనని అలానే నీటిలో ముంచేస్తుంది. అది మనం చేసే తప్పే అని నేను అనుకుంటాను. మీరేమంటారో కమెంట్ చేయండి.
మనం చేసేటువంటి ఈ యొక్క రేడియేషన్స్ వల్ల కావచ్చు, నీటి కాలుష్యం వల్ల కావచ్చు, తర్వాత భూగర్భ జలాలు మనకు లేకపోవడం వల్ల, డ్రిల్ ఎక్కువ చేయడం వల్ల కావచ్చు, ఇలా రకరకాల కారణం వల్లనే మనకి ఈ యొక్క భూగర్భ జలాలు తగ్గిపోయి తర్వాత ఈ యొక్క భూ భూకంపాలు రావడం కానీ వరదలు రావడానికి కానీ కారణమవుతుంది అనిపిస్తుంది. ఎప్పుడు లేని వానలు తెలంగాణలో నాకు తెలిసినంతవరకు ఎప్పుడు వరదలు రాలేదు సార్. ఈ వరదలు వచ్చి రెండు మూడు రోజుల ముందే అఖిల్ నాతో డిస్కస్ చేసాం, అమ్మ మన దగ్గర వరదలు రావా ఎప్పుడు అంటే, మన దగ్గర వరదలు ఏం రావు నాన్న, మన దగ్గర అంత పెద్ద పెద్దగా వాటర్ నిండి వచ్చేటువంటి సోర్సెస్ మన తెలంగాణలో ఎక్కడ ఏం లేవు నాన్న అని చెప్పాను అనమాట. అవునా అమ్మ అన్నాడు. రెండు మూడు రోజుల తర్వాత చూసి మన తెలంగాణలో మా కామారెడ్డిలో పడేసరికి నేనైతే షాక్. అమ్మ మన దగ్గర ఎప్పుడు పడదన్నావు కదా, మళ్ళీ కామారెడ్డిలో వచ్చింది కదా మమ్మీ అని. అదే నాన్న, నేను చిన్నప్పటి నుండి కూడా ఎప్పుడు రాలేదు, ఈ ఒక థర్టీ ఇయర్స్లో నాకు తెలిసిన ఫార్టీ ఇయర్స్లో నాకు మేము కామారెడ్డికి వచ్చి ఫార్టీ ఇయర్స్ అవుతుంది అనమాట. ఆ ఫార్టీ ఇయర్స్లో కూడా ఎప్పుడు రాలేదు నాన్న అని చెప్పా అనమాట. అదే మనకి వరద బీభత్సము ఇలాంటివన్నిటికీ కారణం మనమే అనిపిస్తుంది నాకైతే. అందుకే మనము ప్రకృతిని కాపాడదాం, ప్రకృతి కూడా మనల్ని చాలా బాగా చూసుకుంటుంది తెలుసా. ఇంకండి పువ్వు ఎంత బాగుంది చూడండి. పాపం వీటికి మధ్య నేను ఏం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వట్లేదు కదా, అందుకే అంతా వాడిపోయినట్టుగా అయిపోయి. నేను స్ప్రేయర్ చేయలేదు కానీ వాటర్ బాటిల్ అన్నా పోసేసి స్ప్రే చేస్తాను. Neem oil neem oil spray చేసామనుకోండి, ఏమి చేయకపోయినా నీమ్ ఆయిల్ అయినా వారానికి ఒక్కసారి స్ప్రే చేసామనుకోండి మొక్కలు అయితే మంచిగా ఉంటాయి. చూడు పాపం అంతా డల్ అయిపోయినాయి, ఆకులు కూడా అంతా వాడిపోయినట్టుగా అయిపోయాయి. మొక్కలు చూడు పై ఈ యొక్క దొండకాయలు చేసే పని ఏంటి తెలుసా, చిటారు కొమ్మన అగుని అక్కడ వస్తాయి. మనకు అందే ప్లేసుల్లో అస్సలు రావు తెలుసా, మనకు అందకుండా ఎక్కడో ఉన్న ప్లేస్లో వస్తాయి. అంతే వీటికి గుణం అంతే. దొండకాయ టమాటా చేస్తాను. ఫస్ట్ కొబ్బరన్నం చేద్దామా అనుకున్నాను, సాయంత్రం పూజ కోసం ప్రసాదానికి చేద్దాం కొబ్బరన్నము. మీరు ఎంతమందికి కొబ్బరన్నం ఇష్టం చెప్పండి, బాగుంటుంది తెలుసా కొబ్బరన్నము. దాంట్లో నాకు మిల్ మేకర్ వేసి ఇష్టం, మా వాళ్ళందరికీ ఇష్టం. మిల్ మేకర్ వేసి చేస్తాను, బాగుంటుంది. ఇవి ఏం చేస్తాయి తెలుసా, ఆకుల మధ్యలో దాక్కుంటాయి, మనం కట్ చేసేటప్పుడు కనిపించవు దొండకాయలు. మనం దొండకాయలు కట్ చేయడం అయిపోయిన తర్వాత ఏ అని కనిపిస్తాయి. నాకైతే ఈ దొండ చెట్లను చూసినప్పుడు మా కజిన్ వాళ్ళకి ఒక దొండ చెట్టు ఉండేది. వాళ్ళు దానికోసం అని ఏం చేశారంటే జాలీలాగా కట్ ఇట్లా దాన్ని ఏమంటారు పందిరిలాగా అల్లిపించారనమాట ఐరన్ తీగతోటి. ఎంత మంచిగా వస్తాయి అసలు. నాకు అప్పటి వరకు నాకు నా పెళ్ళైన కొత్తలోనేమో వెళ్ళినట్టున్న వాళ్ళ ఇంటికి, నాకు అప్పటి వరకు ఇంత చెట్లు అంటే పిచ్చి లేదు, ఇష్టమే కానీ ఇంత పిచ్చి కాదనమాట. అప్పుడు అక్క వాళ్ళ ఇంట్లో ఇద్దరు ముగ్గురు పని వాళ్ళని పెట్టేసి ఆ యొక్క దొండకాయలు తెంపిపించి సిద్దిపేట మార్కెట్కి పంపించారనమాట.
అమ్మ అన్ని కాయలు వస్తాయి బాబా అంటే అవునే, ఆ చెట్టు చాలా రోజులు అవుతుంది మంచిగా వస్తాయని చెప్పి. ఇదిగోండి మన చెట్టుకు వచ్చినటువంటి సీతాఫల్. నేను ఇది ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదు, బ్రేక్ఫాస్ట్ వచ్చి చేస్తాను. ఇదిగోండి ఇదిగోండి ఇది ఒక్కటి పెద్దగా అయింది సీతాఫల్. ఇంకొకటి ఎక్కడైనా వస్తుందేమో అని చూస్తున్నాను. పూత వస్తుంది బట్ పూత రాలిపోతున్నట్టుంది. ఇదిగోండి దొండకాయలు బాగానే వచ్చాయి. పప్పుచారు చేసేసి దొండకాయ టమాటా వేసాను అనుకోండి సరిపోతుంది. ఇంకా చాలా ఉన్నాయి పైకి. ఇదిగోండి ఇక్కడ చిన్న కిందికి కూడా వచ్చేసింది ఒకటి. అదిగోండి అక్కడ పైన ఉన్నాయి చూడండి, అవన్నీ తెంపేసుకుందాము. తెంపేసి పండు టాకులు ఏమైనా ఉంటే తెంపేస్తాను. పండు టాకులు కూడా తెంపేసాను అనుకోండి, అప్పుడు మొక్కలు మంచిగా ఉంటాయి. ఇంకోటి మన డ్రాగన్ మొక్కలు కూడా చూపిస్తాను రండి. ఇదిగోండి వీటికైతే ఫ్రూట్ ఫ్లైస్ అయితే చాలా ఎక్కువగా వస్తున్నాయి. డ్రాగన్ మొక్కలు కావచ్చు, అన్ని మొక్కలకి, ఫ్రూట్ ప్లాంట్స్కి, తర్వాత వెజిటబుల్ ప్లాంట్స్కి కూడా ఫ్రూట్ ఫ్లైస్ బాగా వచ్చేసి ఆ యొక్క ఫ్రూట్ని అయితే డ్యామేజ్ చేయడం అయితే స్టార్ట్ చేశాయి. ఏం చేయాలా వీటితో నాకు అసలు అర్థం కావట్లేదు. అది ఫ్రూట్ లోపల ఏమైనా ఉన్నాయా ఫ్రూట్ ఫ్లైస్ అని చూస్తున్నాను. ఇదిగోండి నేను మీకు ఇంకోటి చూపిస్తాను. ఈరోజు మార్నింగ్ అఖిల్కి నేను జామకాయ పెడుతుంటే, మమ్మీ రోజు జామకాయనే పెడుతున్నావు, మన అంజీర్లు ఇంకా వస్తలేవా మమ్మీ అన్నది. ఇదిగోండి ఇప్పుడు ఈ పురుగులు చూడండి, అంజీర్ వస్తలేదా అమ్మ అన్నాడు. వస్తున్నాయి నాన్న అన్న. ఇదిగోండి ఇది మూడో అంజీర్ తెలుసా ఈసారి, ఈ వానాకాలం స్టార్ట్ అయ్యాక. అవి మంచి పెద్దగా అయినా కాయ మక్కిన తర్వాత తెంపుకుంటా అంటాను అనుకుంటాను, ఆ లోపల వచ్చేసి పక్షులు తినేస్తాయి. ఇదిగోండి అన్నీ అంతే. అసలు ఇప్పటికి మూడు పోయినాయి, ఇంకా మస్తుగా ఉన్నాయి. కానీ అవన్నీ నేను తింటానో తినో నాకు ఇదే డౌట్. దాంట్లో సగం వచ్చినా చాలు మన వరకు. నాకేమో అది చెట్టు పైన మక్కిన తర్వాతనే తీసుకోవడం ఇష్టం అనమాట. అవి చెట్టు మీద సగం మక్కగానే అవి ఇంకొక రెండు రోజులు అయితే మంచిగా మక్కుతాయి. ఆ లోపల అవి ఏం చేస్తాయి, అవి తినేస్తాయి. ఇంకా ఫ్రెండ్స్ మీ యొక్క వినాయకుడి దగ్గర నిమజ్జనం అయిపోయిందా? ఇదిగోండి మిరపకాయ బజ్జీలు ఎంత బాగున్నాయి అసలు. బజ్జీ మిరపకాయలు చూపిస్తాను రండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి మిరపకాయలు. దీనికి ఏదో ఈ మొ ఈ కొమ్మకి పెస్ట్ వచ్చినట్టుంది. ఇదిగోండి చూడండి ఇప్పుడు మిరపకాయలు అయితే మంచిగా వస్తున్నాయి. ఇవి మిర్చి బజ్జీ మిరపకాయ అంటే చూడండి అవన్నమాట. ఆకును చూసి భలే అనుకున్నాను. ఇదిగోండి డ్రాగన్స్, మూడు డ్రాగన్లు ఉన్నట్టున్నాయి. వంకాయలు అయితే ఇంకేం స్టార్ట్ కాలేవు.
ఇప్పుడైతే మనము ఇంకా మొత్తం ఎన్ని ఉన్నాయి ఒకసారి కౌంట్ చేసామా. డ్రాగన్స్ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా డ్రాగన్స్ రావాల్సినవి మనకి, ఇంకా సిక్స్టీన్ రావాలి డ్రాగన్స్. ఇదిగోండి ఇక్కడ ఒక రెండు వంకాయలు ఉన్నాయి పెద్దగానే, ఇవి కూడా తెంపుకుపోదామా? ఇట్లే వదిలేస్తే ముదిరిపోతాయి. ఇదిగోండి ఒకటే చెట్టు విత్తనాలు పెట్టాను, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ వస్తుందని చెప్పాను కదా. ఇదిగోండి ఇదేమో గ్రీన్ వచ్చిందా, ఇది చూడండి బ్లాక్ వచ్చింది. ఇంట్లో మనుషులు కూడా అంతే కదా, అందరూ ఒక రకంగా ఉంటారా? ఉండరుగా. మొక్కలు జంతువులు అన్నీ అంతే. ఏమో చెట్టు మొత్తం వస్తుందా. ఇదిగోండి ఇవి రెండేమో బ్లాక్ వచ్చాయి, ఇవేమో గ్రీన్ వచ్చాయి. ఈ వంకాయలు కూడా దొండకాయలతో పాటు కలిపి వేస్తాను. కానీ ఇంకోటి ఏం చేస్తానంటే వంకాయలు కనిపించినంత చిన్న కట్ చేస్తాను, పెద్ద కట్ చేస్తే ఏరేస్తారు మా ఆయన. అందుకే ఏం చేయాలంటే ఇంట్లో ఎవరైనా ఏమైనా వెజిటేబుల్ తినకపోతే తినే వెజిటేబుల్తో కలిపి వేయాలి, తినని వెజిటేబుల్ మాత్రం చిన్నగా వేయాలి, గుర్తుపెట్టుకోండి, అప్పుడు తింటారు. ఎందుకంటే ఒక్కొక్క వెజిటేబుల్లో ఒక్కో రకమైనటువంటి పోషక విలువలు ఉంటాయి కదా, అన్నింటిలో ఒకే రకమైనటువంటి పోషక విలువలు ఉండవు. కాబట్టి మనం మనము అన్ని రకాల పోషకాలు ఉన్నటువంటి వెజిటేబుల్స్ని ఫ్రూట్స్ని అన్నీ తినాలి. మమ్మీ ఏమైంది వస్తలేవు? ఇదిగోండి ఇదేమో బ్లాక్ గ్రీన్ మిక్సింగ్ ఉంది, దీనికి ఇంకొక కాయ కూడా ఉంది. ఇదిగోండి మస్క్ మిలాన్స్ అయితే చాలా వస్తున్నాయి, బట్ అన్నీ పండువారిపోతున్నాయి తెలుసా. ఆ యొక్క ఫ్రూట్ ఫ్లైస్ బతకనిస్తలేవు. ఈరోజైనా నేను మా ఆయనతో బయట బయటకు వెళ్ళేసి ఆ ఫ్రూట్ ఫ్లైస్కి ట్రాప్స్ తెచ్చుకోవాలి. ఎందుకంటే ట్రాప్స్ లేకపోతే నాకైతే ఈ యొక్క క్రీపర్ మొక్కలు పెట్టి కూడా వేస్ట్ అనిపిస్తుంది తెలుసా. దాంతోపాటు ఈ మధ్య ఇంతకుముందు అంటే ఫ్రూట్ ఫ్లైస్ కోసము ఓన్లీ అవి క్రీపర్స్ మొక్కలు మాత్రమే డ్యామేజ్ చేసేవి. ఇప్పుడు లాస్ట్కి వచ్చేసి అన్ని మొక్కలు డ్యామేజ్ డ్యామేజ్ చేయడం స్టార్ట్ చేశాయి. ఫైనల్గా మనకి ఫ్రూట్ ప్లాంట్స్ని కూడా, డ్రాగన్ మొక్కల్ని కూడా డ్యామేజ్ చేస్తున్నాయి. అవి చేసే పని ఏంటంటే అవి సూదిలాగా ఉంటుంది వాటికి కొండి, ఆ కొండితో ఆ యొక్క ఫ్రూట్ లోపలికి ఇలా గుచ్చేస్తుంది. అప్పుడు ఆ ఫ్రూట్ మొత్తం పైకి చూడడానికి చాలా బాగుంది, కానీ లోపల మాత్రం పురుగు వచ్చేస్తుంది తెలుసా. దొండకాయని అయితే అలానే చాలా చేస్తుంది.
ఇదిగోండి ఇంకొకటి చూసుకోవాల్సింది, మన మిద్దె తోటకు వచ్చినప్పుడు మొక్కలకి మిల్లి బొగ్గు వస్తూ ఉంటుంది. అది అప్పుడు మన చేత్తోనే ఇలా నలిపేసేసేయాలి. ఇదిగోండి దీనికి ఒక్క కాయ కూడా వస్తలేదు తెలుసా ఏంటో కానీ. ఇట్లా కాయలు వచ్చాక ఇది కొమ్మ ఇలా డల్ అయిపోతుంది. ఇలా డల్ అయిపోయిందంటే కాయలు వేస్ట్. ఇంకా ఆ కమ్ మనకు ఎక్కడైతే ఫ్రూట్ వస్తుందో అది మంచి స్ట్రాంగ్గా ఉండాలి. ఇదిగోండి ఇది కూడా డల్గా అయిపోయింది చూడండి, వా వాడిపోయినట్టు అయిపోయినాయి. ఈ చెట్టుకి ఎందుకో కానీ ఎన్ని కాయలు వచ్చినా అసలు ఒక్క కాయ కూడా నిలవట్లేదు. కాయలు వస్తున్నాయి మనకు, అది కాయ ఇంత సైజ్ అయిన తర్వాత రాలిపోతున్నాయి. పోషకాలు సరిపోవట్లేవా ఏంటో తెలియట్లేదు. అదే చూడండి ఇక బుజ్జి కుండలో ఉన్నటువంటి మొక్క చూడండి. మొన్న ఈ యొక్క బుజ్జి కుండలో ఉన్నటువంటి మొక్కకి మన దేవుడి దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చిన పువ్వులు గిట్లా ఉంటాయి కదా, అవన్నీ వేసేసాను. అంతకుముందు చెప్పాను కదా వాటికి మనం అలా వేస్తేనే బాగా వస్తుంది. కానీ బుజ్జి దానిమ్మకాయ వచ్చింది. ఇదిగోండి ఇది ఇంకొక బుజ్జి దా దానిమ్మకాయ. రెండు కాయలు వచ్చి, అంతకుముందు రెండు కాయలు వచ్చింది, ఒకటి రాలిపోయింది, ఇప్పుడు ఇది రెండోది. ఇదిగోండి ఇంకా పూత కూడా వస్తుంది చూడండి. ఇదిగో చెట్టు ఇంకా అందాక పోయింది. ఇది ఇదిగోండి ఇంకా కాయలు కూడా ఉన్నాయి. నాకు ఇవి దీన్ని చూడంగానే మనకి వాటర్ యాపిల్ ప్లాంట్ లాగా కాయలాగా అనిపించింది. వాటర్ యాపిల్ కూడా బాగుంటుంది. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి రెయిన్ లిల్లీస్. వాటిలో ఉన్నటువంటి గడ్డలు ఉంటాయి కదా, అవి ఎక్కువ పెద్ద సైజ్ అయిపోయి ఈ యొక్క పార్ట్ అనేటువంటి బ్రేక్ అయిపోయింది చూసారా, బ్లాస్ట్ అయిపోతాయి పార్ట్స్ కూడా. ఎందుకంటే లోపల వాటికి ఎంత స్పేస్ కావాలో అంతవరకు ఉంటుంది. అంతకంటే ఎక్కువ స్పేస్లో మనకి రూట్స్ ఎక్కువగా అయినా లేదంటే ఇదిగోండి ఆవాల మొక్క చూడండి, ఆవాల మొక్కలు మంచిగా అనిపిస్తాయి తెలుసా. అవి ఫ్లవరింగ్ వచ్చినప్పుడు ఆవాల మొక్కలు చాలా మంచిగా అనిపిస్తాయి. ఇలా మిద్దె తోటకు వస్తే ఎంత హాయిగా అనిపిస్తుంది తెలుసా, ప్రశాంతంగా అనిపిస్తుంది. మొక్కలు ఇచ్చేటువంటి ప్రశాంతత ఆహా స్వర్గం. ఇక్కడ ఒక చిన్న రూమ్ వేసుకొని ఇక్కడ వంట చేసుకుంటే ఎంత బాగుంటుందో. ఇలా పడుకున్నామంటే అలా నిద్ర పడుతుంది తెలుసా. ప్రశాంతమైన జీవితం అంటే ఇదే అనిపిస్తుంది. మీలో ఎంతమందికి ప్రకృతి అంటే ఇష్టం చెప్పండి? ప్రకృతి ఇచ్చేటువంటి ప్రశాంతత ఇంకెక్కడ ఏది ఇవ్వదనిపిస్తుంది నాకైతే. ఇదిగోండి ఇప్పుడు మనమైతే మొక్కలలో మొక్కలు ఇంకా కొంచెం వర్క్ ఉంది. కొన్ని ఆకులు పెద్ద పెద్దగా అయిపోయి ఆకులన్నీ కట్ చేసాము. పండు బారిపోయిన ఆకులు పెద్దగైన ఆకులన్నీ కట్ చేసేసి దొండకాయలు కొన్ని తెంపుకోపోయి ఉన్నాయి కదా, తెంపుకొని వెళ్ళిపోదాం. ఇంకా కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి. దాంతోపాటు నేను చేసుకున్నటువంటి బ్రేక్ఫాస్ట్ ఏంటంటే చద్దన్నం కాబట్టి తొందర తినేస్తేనే హాయిగా ఉంటుంది. అఖిల్కి నాకిద్దరికి చద్దన్నం ఈరోజు. మా ఇద్దరికి ఇష్టం. మా అవసరం లేదు చద్దన్నం తినక కూడా, అందుకని ఈరోజు చద్దన్నం చేశాను. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి రైలు పలారం తెలుసు చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఆకుల వెనకాల సన్నగా ఇదిగోండి ఇది వస్తుంది, చూసుకోవాలి మనం. ఇదిగో నేను ఇప్పుడు చెట్టును పువ్వులు ఏంటి కాయలు గిట్ల తెంపాను కదా, ఆ చిన్నగా ఉన్న పురుగు నా చేతికి ఎక్కేసింది. అది చాలా అది చాలా చిన్నగా ఉంటుంది తెలుసా, అందుకే మనం ఒకటికి రెండు సార్లు అబ్జర్వ్ చేసుకోవాలి. ఇదిగోండి నా వెనకాల నెత్తిపైన చూడండి ఇంత ముద్దుగా ఉన్నాయి కొబ్బరి చిప్పల్లో మొక్కలు. బావు కదా. దొండకాయలు తెంపుకొని వెళ్ళిపోదాం.